రవి రవి నేను ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్పు. ఆగస్ట్ ట్వంటీ నైన్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఆగస్ట్ ట్వంటీ నైన్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి?
అదే చెప్పావు కదా national sports day August twenty nine అని. అది కాకుండానా?
నేషనల్ స్పోర్ట్స్ డే ధ్యాన్ చంద్ గారి స పుట్టినరోజు సందర్భంగా చేసింది కాకుండా ఇంకా నీకు తెలిసింది ఏమైనా ఉన్నాయా?
మ్మ్.
మీకు తెలుసు కదా, ఆగస్ట్ ట్వంటీ నైన్ యొక్క ప్రాముఖ్యత తెలుగు భాషా దినోత్సవం.
అవునా? ఓకే.
మనందరం telugu వాళ్ళం కదా, తెలుగు భాషా దినోత్సవాన్ని ఆగస్ట్ ట్వంటీ నైన్న జరుపుకుంటాం.
మ్మ్.
ఎందుకు? gidugu రామూర్తి గారు gidugu రామూర్తి గారి జయంతి సందర్భంగా మనందరం కూడా తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ మధ్య విశాఖలో మహాసభ జరిగింది, తెలుగు భాషా మహాసభ విశాఖలో జరిగింది. తెలంగాణలో ఎవరి పేరు మీద జరుపుకుంటారు తెలుసు కదా? తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.